అందరికీ నమస్కారం అండి. మన భగవాన్ శ్రీకృష్ణ ఛానల్కి స్వాగతం. ఈరోజు నవరాత్రుల్లో 5వ రోజు, అంటే సరస్వతీదేవి అవతారం. మన హిందూ మతంలోని ముఖ్యమైన దేవతామూర్తుల్లో సరస్వతీదేవి చదువుల తల్లిగా ఆరాధింపబడుతూ ఉంది. సరస్వతీదేవి త్రిమూర్తులలో ఒకరైన బ్రహ్మ యొక్క భార్య, బ్రహ్మ దేవేరి. వేదాలు, పురాణాలలో విపులంగా సరస్వతీ నది కూడా ప్రస్తావించబడింది. నవరాత్రి వసంత పంచమి ఉత్సవాలలో సరస్వతీదేవి ఆరాధన ప్రముఖంగా జరుగుతుంది. ఋగ్వేదంలోను, దేవి భాగవతంలోను, బ్రహ్మ వైవర్త పురాణాలలోను, పద్మపురాణాలలోనూ సరస్వతీదేవి గురించి వివిధ గాథలు కూడా ఉన్నాయి. సరస్వతి అద్యాంతరహిత శక్తి స్వరూపిణి అని వివిధ స్తోత్రాలలో చెప్పబడుతూ ఉంది. బ్రహ్మ సకల సృష్టికర్త గనుక సరస్వతీదేవి కూడా బ్రహ్మయే సృష్టించాడని, సృష్టి కార్యాలలో తనకు తోడుగా ఉండడానికి, తన జిహ్వంపై ఆమెను ధరింపడానికి ఉందని ఒక గాథ. సృష్టి కార్యాన్ని నిర్వహించడానికి బ్రహ్మకు శక్తి స్వరూపిణిగా సరస్వతీదేవిని శ్రీ మాతాదేవి ప్రసాదింపబడిన దేవి భాగవతంలో చెబుతూ ఉన్నారు. సరస్వతిని బ్రహ్మకు విష్ణువు ఇచ్చాడని మరొక గాథలో కూడా ఉంది. వాగ్బుద్ధి, వివేకం, విద్య, కళలు, విజ్ఞానం వీటన్నిటికీ అధిదేవతగా సరస్వతీదేవిని పూజిస్తాము. ఈ అమ్మవారు అధికంగా హంసవాకినిగా, వీణాపాణిగా, పుస్తకం మాల ధారిణిగా చిత్రీకరింపబడుతుంది. సరస్వతీదేవి వర్ణాలలో తెలుపు రంగును చెందిన వస్తువులను ప్రాముఖ్యత అధికంగా ఉంటుంది. పరాశక్తి తొలిగా ధరించిన 5 రూపాలలో సరస్వతీదేవి ఒకటి. ఆ మాత కేవలం చదువులకే కాదు, సర్వశక్తి సామర్థ్యాలకు తన భక్తులకు ప్రసాదిస్తుందని దేవి భాగవతంలో మనకు స్కందంలో 5వ అధ్యాయం వివరించబడింది. మహామాయ, భాషా జ్యోతిర్మయ, కళారస హృదయ సరస్వతీదేవిని పూజలందుకుంటూ ఉంది. పూర్వం ఒకసారి నవత్కుమారుడు బ్రహ్మ దగ్గరకు వెళ్ళి జ్ఞానాన్ని గురించి చెప్పమన్నాడు. శ్రీకృష్ణ పరమాత్మ సూచన మేరకు బ్రహ్మ సరస్వతిని స్తుతించి బ్రహ్మజ్ఞానాన్ని పొందాడు. ఆ తరువాత ఆయన బ్రహ్మజ్ఞాన సిద్ధాంతాన్ని చేసి సనత్కుమారుడికి చెప్పాడు. అలాగే పూర్వం భూదేవి అనంతుని తనకు జ్ఞానాన్ని ఉపదేశించమంది. అనంతుడు కశ్యపుడి ఆజ్ఞతో పలుకుల తల్లిగా స్తుతించాడు. ఆ తరువాతనే అనంతుడు నిర్మలమైన జ్ఞానాన్ని సిద్ధాంతీకరించి భూమాతకు చెప్పగలిగాడు. పూర్వం వ్యాస భగవానుడు పురాణ సూత్రాలను గురించి వాల్మీకి అడిగాడు. వాల్మీకి జగదాంబను స్మరించాడు. అలా ఆయన సరస్వతీ దయ పొందిన పురాణ సూత్ర జ్ఞానాన్ని పొందాడు.
వ్యాసుడు కూడా 100 ఏళ్ల పాటు పుష్కర తీరంలో సరస్వతీదేవి గురించి తపస్సు చేసి వరాన్ని పొంది సత్క వీరుందుడయ్యాడు. ఆ తర్వాతే ఆయన వేద విభాగాన్ని, పురాణ రచనను చేశాడు. ఒకసారి ఇంద్రుడు తనకు తద్జ్ఞానాన్ని ఉపదేశించమని శివుణ్ణి అడగగా, శివుడితో పాటు దివ్యవాణిని తలుచుకొని ఆ శక్తి ప్రభావంతో ఇంద్రుడికి జ్ఞానోపదేశం చేశాడు. ఆ ఇంద్రుడే బృహస్పతి దగ్గరకు వెళ్ళి శబ్దశాస్త్రాన్ని చెప్పమన్నాడు. అప్పుడు బృహస్పతి వెంటనే పుష్కర క్షేత్రానికి వెళ్ళి 1000 దివ్యల సంవత్సరాల పాటు సరస్వతీదేవిని ధ్యానించి శబ్దశాస్త్రం పొందాడు. పొరపాటును కూడా ఆగ్రహానికి గురైన ఓసారి తాను చదువుకున్న చదువంతా కోల్పోయాడు యాజ్ఞవల్క్య మహర్షి. అప్పుడాయన శోకాకారుడై పుణ్యప్రదమైన సూర్యస్థానానికి వెళ్ళి సూర్యుని గురించి తపస్సు చేశాడు. సూర్యుడు ప్రత్యక్షమై ఆ మహర్షి భక్తికి మెచ్చి వేద వేదాంగాలను చదివాడు. అయితే యజ్ఞవల్క్యుడికి జ్ఞాపక శక్తి లేకపోవడానికి గమనించి సూర్యభగవానుడు సరస్వతీదేవి స్తోత్రాన్ని భక్తిగా నిరంతరం పఠించమని చెప్పాడు. యాజ్ఞవల్క్య మహర్షి సూర్యభగవానుడు చెప్పినట్టు భక్తితో సరస్వతీదేవిని స్తుతించి విడవకుండా చేశాడు. ఆ సుత్తిలో తాను గురుశాపం వల్ల విద్యాహీనుడిగా అయినట్లు, జ్ఞాపకశక్తి కోల్పోయినట్లు చెప్పాడు. తన మీద దయచూపి జ్ఞాపక శక్తులను ప్రసాదించమని, విద్యను చక్కగా శిష్యులకు బోధించే శక్తిని, గ్రంథ రచనా శక్తిని, ప్రతిభ గల శిష్యులను తనకు ప్రసాదించమన్నాడు. సత్సభలలో మంచి విచారణ శక్తిని, శక్తి స్వరూపిణి, వ్యాఖ్యాన రూపిణి, వాక్యాధిష్ట రూపిణి అయిన సరస్వతి పదే పదే స్తుతించడంతో ఆ మాత యాజ్ఞవల్క్య మహర్షికి మళ్ళీ సంపూర్ణ జ్ఞానవంతుడుగా, మంచి కవిగా వెలుగొందమని ఆశీర్వదించింది. ఈ సరస్వతి సుత్తి అంతా దేవీ భాగవతంలో కూడా మనకు తెలబడింది. ఈ సరస్వతీదేవి అమ్మవారి కదంబం నైవేద్యంగా పెట్టి ఈ దేవి ఆశీస్సులు పొందాలి. సరస్వతీదేవి గాయత్రి మంత్రం ఎంతో విశేషమైనది. ఈ సరస్వతీదేవి గాయత్రి మంత్రాన్ని పఠించిన చోట వాళ్ళకి జ్ఞానం కలిగి విద్యాబుద్ధులు పుష్కలంగా లభిస్తాయి. ఓం సరస్వతిత్యే విద్మహే బ్రహ్మపుత్రే ధీమహి తన్నో దేవి ప్రచోదయాత్ అనే గాయత్రి మంత్రాన్ని ఈరోజు అంటే సరస్వతి అవతారంగా ఈ 5వ రోజు, నవరాత్రుల్లోని 5వ రోజు 9 సార్లు తప్పకుండా ధ్యానించండి. అదేవిధంగా సరస్వతీదేవి ద్వాదశ నామ సూత్రాలు కూడా వీలైనంత వరకు పఠించండి. అంతేకాకుండా మీ పిల్లల చేత సరస్వతీదేవి సూత్రం చదివించండి.
అలాగే సరస్వతీదేవి అష్టోత్తర శతనామావళి కూడా చదివితే మంచి ఫలితం అనేది ఉంటుంది. ఆ యొక్క 108 నామాలు మీ పిల్లల విద్యాబుద్ధులు ఎంతగానో పెంపొందించబడతాయి. ఇవి మనకు గూగుల్లో కొట్టినా కూడా సరస్వతి అష్టోత్తరం అని కొట్టినా కూడా వచ్చేస్తుందండి. ఇప్పుడు నేను స్క్రీన్ మీద సరస్వతీదేవి గాయత్రి మంత్రము, అలాగే సరస్వతి ద్వాదశనామ సూత్రం, సరస్వతీదేవి అష్టోత్తర శతనామావళి కూడా ఇచ్చున్నానండి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. లేదు మాకు క్లారిటీ లేదు అనుకుంటే గూగుల్లో మీరు సరస్వతీదేవి అష్టోత్తర శతనామావళి అని కొట్టినా వచ్చేస్తుంది. మీ పిల్లల చేత సాయంత్రం లోపల కూడా చక్కగా ఒక్క మీరే చెప్పించినా కూడా మంచి విద్యాబుద్ధులు అనేవి ఉంటుంది. ముఖ్యంగా జ్ఞాపక శక్తి మరింతగా పెంపొందించి మంచి మార్కులతో మీ పిల్లలు చదువు సంధులు బాగా ఉంటారండి. బాగా చదువు సంధులు అనేది అబ్బుతాయి. అదేవిధంగా ఎవరైతే ఉద్యోగం కోసం ప్రయత్నిస్తూ ఉంటారో వాళ్ళు తప్పకుండా సరస్వతీదేవి గాయత్రి మంత్రం అనేది ఒక 9 సార్లు ఖచ్చితంగా పఠించి చూడండి. మీకు మంచి ప్రయోజనం అనేది ఉంటుంది. అలాగే సరస్వతీదేవి ద్వాదశ నామ సూత్రం కూడా పఠించుకోండి. అసలు మీకున్న జ్ఞానం మరింత పెంపొంది మంచిగా చదువు, సంపద, అలాగే మీరు ఏదైతే ప్రయత్నిస్తున్నారో చదువులకు సంబంధించి మంచిగా వచ్చి ఫలితం అనేది ఆ తల్లి అనుగ్రహంతో ఉంటుంది. ఈ దేవీ నవరాత్రుల్లో 5వ రోజు 5వ అవతారమైన సరస్వతీదేవిని ప్రతి ఒక్కరూ మనం ఎప్పుడు కూడా పూజిస్తూ ఉంటాము. అలాగే ఈ దేవి ఈరోజు కూడా ఆ తల్లిని ధ్యానంలో మునిగి మంచిగా ఆ తల్లి ఆశీర్వాదం దొరకాలి ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సరస్వతీదేవి గురించి విన్నవారందరికీ నా ధన్యవాదాలు. మరో మంచి ఆధ్యాత్మికతతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు.